ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ నెల 18వ తేదీ నుంచి ప్రారంభమయ్యే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శుక్రవారం ఆహ్వాన పత్రికలు ఆవిష్కరించారు. ముఖ్య అతిథిగా తహసీల్దార్ దినేష్ రాఘవేంద్ర హాజరై ఆహ్వాన పత్రికలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఈవో నారాయణ, మాజీ చైర్మన్ బొగ్గి కోటేశ్వరరావు, వాకా మంగారావు, పురోహితులు శ్యామసుందర శాస్త్రి, మాజీ ట్రస్ట్ బోర్డు సభ్యులు అన్నవరపు రామకృష్ణారెడ్డి, ఆళ్ల రంగారెడ్డి, బాబురావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భక్త మహాశయులకి మహాశివరాత్రి మహోత్సవానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ mangalagiriలో వేంచేసి ఉన్న అతి పురాతనమైన ధర్మరాజు ప్రతిష్ఠితమైన బ్రహ్మసూత్రం కలిగినది శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానములో మహాశివరాత్రి పురస్కరించుకుని 26/2/2025 మహాశివరాత్రి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క పెండ్లి కుమారుడి యొక్క ప్రారంభోత్సవాన్ని ఈ మాసంలో 18/2/2025 నుండి మరియు 27వ తేదీ ఫిబ్రవరి చివర మాసంలో ఆ యొక్క మహత్తర కార్యక్రమం దివ్య రథోత్సవంతో పరిసమాప్తిగా అవుతుంది. 18 నుండి నవాన్నిహికం, నవాన్నిహికం అంటే 9 రోజులు పెండ్లి కుమారుని చేయటం. 18 నుంచి 26 వరకు మన గుంటూరు జిల్లాలోనే కాదు, నాకు తెలిసినంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో నవాన్నిహికం జరిగింది. మన 13 జిల్లాలలో మహా అయితే 2 జిల్లాలలో మొట్టమొదటి జిల్లా గుంటూరు జిల్లాలో ఈ mangalagiriలోనే నవాన్నిహికం జరిగిందని ఘంటాపరంగా తెలియజేస్తున్నాము. కాబట్టి 18వ తేదీ పెండ్లి కుమారుణ్ణి సాయంత్రం పూట గ్రామోత్సవం అని జరుగుతుంది. అలాగే మనకి పెండ్లి కుమారుడు చేసిన తర్వాత 25వ ఉత్సవం నాడు పెండ్లి కుమారుణ్ణి చక్కగా కోలాటాలతో 25వ తేదీ నాడు పొగడ వృక్షంతో స్వామివారు కైలాసం నుండి పరివారంతో బయలుదేరి వచ్చి 26 ఉదయం 4 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు నిత్య వచ్చే భక్తులు కానీ కైంకర్యములు కానీ ఆ రోజు అభిషేకాలు, సాయం సంధ్యా సమయంలో 7 గంటల దగ్గర నుండి కోలాటములు, స్వామివారికి వరపూజా మహోత్సవము, అర్ధరాత్రి 12 గంటలకి శ్రీ శివపార్వతుల శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే తదుపరి 27వ తేదీ నాడు ఫిబ్రవరి 27వ తేదీ నాడు చక్కగా మధ్యాహ్నం 3 గంటల నుండి దివ్య రథోత్సవం జరుగుతుంది. ఈ మహత్తర కార్యక్రమానికి మన యొక్క కార్యనిర్వహణాధికారైన జేవి నారాయణరావు గారు, అలాగే ఇక్కడున్న మన యొక్క సభ్యులైన మాజీ చైర్మన్.
గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం 2025 బ్రహ్మోత్సవములు 18/2/2025 నుండి 27/2/2025 వరకు ప్రతిరోజు సాయంత్రం గ్రామోత్సవంతో బ్రహ్మోత్సవం జరుగుతున్నవి. ఈ యొక్క బ్రహ్మోత్సవములకు కావాల్సిన ఏర్పాట్లు, క్యూ లైన్స్, వాటరు, సాంస్కృతిక కార్యక్రమములు అన్నీ ఏర్పాటు చేయటమైనది. కావున భక్తులందరూ ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాను.
గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలకి ఈరోజు ఈ పెళ్లి పత్రిక శుభపత్రికని ఆవిష్కరించడానికి పిలిచిన ధర్మకర్త మండలికి మరియు అందరికీ నాకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ప్రతి సంవత్సరం శివరాత్రి ముందు జరుపుకునే విధంగానే ఈసారి కళ్యాణోత్సవం, రథోత్సవం అన్నిటికీ ఏర్పాట్లు చేశామని మన ఈఓ గారు అందరూ కూడా తెలియజేశారు. దీనికి సంబంధించి కొంచెం మీడియాలో కూడా పబ్లిసిటీ ఇచ్చి ఈ విధంగా మన స్థానాచార్యులు చెప్పినట్టు ఇంత పవిత్రమైన ప్రదేశం కాబట్టి దీనికి ఇంకా కూడా మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే అందరికీ కనీసం మన మండలం, మన కాన్స్టిట్యున్సీలో కూడా ఆ పర్వదినాన దర్శించుకునేట్టు చేయటం ఒకటి. మనం పోలీస్ వారితోటి మరియు మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి మాట్లాడి ఆ రోజు క్యూ లైన్స్ వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండటం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారు రెండు విష్ణాలయాల మధ్యలో ఉన్న శివాలయం. అది ధర్మరాజు గారు ప్రతిష్ఠ చేసిన శివాలయం కాబట్టి మంచి ప్రాధాన్యత ఉంది. ఎవరైనా భక్తులు ఇక్కడికి వచ్చేసి స్వామివారిని దర్శించుకుని వెళ్ళి వాళ్ళు కోరుకున్న కోరికలను తీర్చే సాంబశివుడు mangalagiri శివాలయం. అట్లాగే ఇక్కడికి వచ్చే భక్తులకి శివరాత్రి బిగినయింది. 18వ తారీఖు నుంచి ఉత్సవాలు బిగినవుతున్నాయి. అట్లాగే గొప్పగా అన్నదాన కార్యక్రమం ఒకటి ఉంటుంది రథోత్సవం రోజుని. అది కూడా ఒక ట్రస్ట్ ద్వారా చేస్తున్నారు కాబట్టి ఎక్కడున్న ప్రజలైనా వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నప్రసాదం తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పని కోరుకుంటూ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గంగా భ్రమరాంబ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానంలో 18 నుంచి గ్రామోత్సవాలు జరుగుతున్నాయి. గ్రామోత్సవాల్లో భక్తులకి ఏ సౌకర్యం, ఏ ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు చేస్తున్నాం.
శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇంతకుముందు జరగని విధంగా, ఎప్పుడు జరగని విధంగా ఈసారి క్యూ లైన్ కానీ, వాటర్ కానీ, కోలాహాలు కానీ, భజన కార్యక్రమాలు కానీ అనేక రకాలుగా ఏర్పాటు చేస్తున్నారు. హెల్త్ అన్నీ చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని భక్తులు వచ్చి 50 మంది వచ్చి జయప్రదం చేయాల్సిన.
తుళ్లూరులోని మస్జిదే నూరి మసీద్ నందు షాబాన్ మాసం సందర్భంగా మత గురువు మాట్లాడుతూ ముస్లిం సోదరులందరూ రాత్రి అంతయు దైవ ప్రార్థనలు చేస్తూ అల్లాని పూజిస్తూ నమాజ్ చేస్తామని అన్నారు.
ముస్లిం సోదరులకు మా నమస్కారాలు. ముస్లిం సోదరులు ఒకసాట కలిసి మస్జిద్ నూరీలో ఇక్కడ ఒకచోట చేరి భక్తి చేస్తాము. నమాజ్ చేయటం, తర్వాత నఫీల్ నమాజ్ చదవటం, రాత్రి పూర్తిగా మేల్కొని మనమంతా కూడా దైవభక్తి చేస్తూ ఉంటాం.
ఈ నెల షాబాన్ నెల. షాబాన్ నెలలో 15వ తారీఖు వస్తుంది. ఈ పవిత్రమైన రాత్రి అన్నమాట. మామూలు రాత్రుల కంటే కూడా చాలా పవిత్రమైనది. అందుకని మేము ఈ పవిత్ర రాత్రిలో ఏదైనా అల్లాని అడగటం అంటే ఈ రాత్రి మనుషులంతా కూడా అడిగితే అది గ్యారంటీగా ఇస్తాడు. ఇటువంటి పవిత్రమైన రాత్రి ముస్లిం సోదరులంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నమాజు చేసి దేవుడు అల్లా కోసం రాజీ చేస్తాం, మహమ్మద్ గారి కోసం కూడా రాజీ చేస్తాం. ఇటువంటి పవిత్రమైన రాత్రిని ముస్లిం సోదరులంతా బాగా భక్తి చేసి ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి ఇస్తాడు. అల్లా దయ వల్ల అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి, అందరూ చాలా బాగుంటారు. కాబట్టి ఈ పవిత్రమైన రాత్రి షాబాన్ నెలలో 15వ రోజున వస్తుంది.
దుగ్గిరాల మండలం పెనుమూలి గ్రామంలో ప్రతి ఏటా మాఘమాసంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే శ్రీ వీరమ్మ పేరంటాలు శ్రీ చింతయ్య స్వామి తిరునాళ్లు గురువారంతో ముగిశాయి. దీనిలో భాగంగా సిరిమాను గ్రామోత్సవం నిర్వహించారు. తాడు కట్టుకుని భుజంపై సిరిమాను మోస్తూ మేకపోతు వేలాడుతుండగా గ్రామంలో కనుల పండుగగా పండుగ ఊరేగింపు జరిపారు. పెనుమూలి పరిసర గ్రామ ఆడపడుచులు, గ్రామస్తులు తరలివచ్చి తిరునాళ్లను తిలకించారు. ఆలయం చుట్టూ విద్యుత్ దీపాలంకరణ చేశారు. భక్తులు కోరిన కోరికలు నెరవేరడంతో బుట్టలో కూర్చొని సిరిమాను పైకి లేవెత్తగా భక్తులు అమ్మవారిని స్మృతిస్తూ మేళతాళాల మధ్య తమ మొక్కుబళ్లు తీర్చుకున్నారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామంలో రోడ్డుకు ఇరువైపులా అమ్మకాలు జరుగుతున్న బొమ్మల దుకాణాల వద్ద సందడి నెలకొంది. దీంతో గ్రామంలో పండుగ వాతావరణం వెల్లివిరిసింది.